పండిత పురస్కారాన్ని తెలుగు విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయం ద్వారా వారు రికమెండ్ చేశారు పుల్లెల శ్రీరామచంద్ర గారు. మన శ్రౌత శైవం మీద వారికి బాగా మంచి అభిమానం. తరచుగా శంకరశాస్త్రి గారికి వచ్చేవారు. అలా వారేమో గ్రంథాలతో విపరీతమైన గ్రంథాలు రాస్తూ ముఖ్యంగా సిద్ధరామ శర్మ సంస్కృత వాసన చాలా ఉంది, సంస్కృతంలో మంచి అభిమానం, కార్యక్రమం చేయాలి అనే తపన అందరికీ ఉంది. రాజవీరేశ్వర్ కానీ అంబికా శర్మ కాశీలో ఉన్న అబ్బాయి సిద్ధాంతి అందరికీ కూడా ఉంది. ఆ సంస్కారం ఎలా పోతుంది, ఎక్కడికి పోదు. సుశీలో మాతృపుణ్యేన పితృపుణ్యేన భాగ్యమా. ఎలాంటి పురస్కారాలు ఉన్నాయంటే చెప్పకూడదు. మీకు నేను రేపు సన్మానం చేస్తే నాకు ఇవాళ సన్మానం చెయ్యు అనేటువంటి ఒక ఒక్క నడుస్తున్నటువంటి ఒక సంప్రదాయం. అలా కాకుండా చక్కని సన్మానానికి అర్హులైన సాగివారిని ఎన్నుకోవడం. ఇక్కడ కొండగడప విద్యాసాగర్ గారు, కొండగట్టు అనుకుంటారు కానీ కొండగడప, కొండగడప గారు కొండలే గడపగా చేసుకున్నారు. వారు రావడం విశేషం. ఇక్కడ మనము సంకల్పేన వినాకర్మ యత్కించిత్ క్రియతే నరః ఫలంచ ప్యల్పకం తస్య ధర్మస్య అర్థక్షయో భవేత్ అని యజ్ఞమీమాంసి. ముఖ్యంగా సిద్ధరామ శర్మ సంస్కృత వాసన చాలా ఉంది, సంస్కృతంలో మంచి అభిమానం, కార్యక్రమం చేయాలి అనే తపన అందరికీ ఉంది. రాజవీరేశ్వర్ కానీ అంబికా శర్మ కాశీలో ఉన్న అబ్బాయి సిద్ధాంతి అందరికీ కూడా ఉంది. ఆ సంస్కారం ఎలా పోతుంది, ఎక్కడికి పోదు. సుశీలో మాతృపుణ్యేన పితృపుణ్యేన భాగ్యమా. సభలో వేదిక పైన వేదిక ముందు ఉన్న వాళ్ళందరూ కూడా నాకంటే వయస్సులో, విద్యలో, వివిధ రంగాలలో లబ్ధ ప్రతిష్ఠులు, గురుతుల్యులే ఉన్నారు, సాక్షాత్ గురుమూర్తులే ఉన్నారు. సరే, మరి శిష్య పరంపరలో అంబయ్య సిద్ధాంతి గారి శిష్యరికం సాక్షాత్ వారి దగ్గర మా నాన్నగారు శాంభవ దీక్ష తీసుకోవడం, ఆ పరంపరలో భాగంగా నన్ను ఇక్కడ కూర్చోబెట్టారేమో కానీ నాకు అర్హత లేదు.